కర్నూలు జిల్లాలోని చిన్న పల్లెటూరు వెన్నెలపాడు. పేరుకు తగ్గట్టే ఆ ఊర్లో వెన్నెలను తలపించే స్వచ్ఛమైన మనసున్న అమ్మాయి వెన్నెల. ఆ రోజు వెన్నెలకు జీవితంలో ఒక ముఖ్యమైన రోజు. ఆమె బీఈడీ ఫలితాలు వచ్చాయి. ఊరంతా పండగ వాతావరణం. అందరి దృష్టి కంప్యూటర్ సెంటర్ ముందు గుమ్మిగూడిన జనాల మీదనే. వెన్నెల గుండె దడదడలాడుతోంది. పక్కనే తన చిన్ననాటి స్నేహితురాలు సుమ వెన్నెల చేతిని గట్టిగా పట్టుకుని, భయపడకు వెన్నెల, నువ్వు పక్కా ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతావు అని ధైర్యం చెప్పింది. నాకు భయం రిజల్ట్స్ గురించి కాదు సుమా, నా కల గురించి అంది వెన్నెల. ఆమె కళ్ళల్లో ఒక మెరుపు. బడిపంతులు అవ్వాలని, పిల్లలకి చదువు చెప్పాలని, అది నా ఆశయం. ఈ పల్లెటూరులో ఉంటే అది సాధ్యమవుతుందా? అంతలోనే కంప్యూటర్ సెంటర్ ఓనర్, వెన్నెలమ్మ, నువ్వు డిస్టింక్షన్ పాస్ అయ్యావు, రాష్ట్రంలోని టాప్ మార్కులు నీకే వచ్చాయి అని కేక పెట్టాడు. ఆ మాట వినగానే ఊరంతా చప్పట్లు ఈలలతో నిండిపోయింది. వెన్నెల కళ్ళల్లో ఆనంద బాష్పాలు. సుమ ఆమెను గట్టిగా కౌగిలించుకుంది. ఇంటికి వెళ్ళగానే వెన్నెల తల్లి లక్ష్మీ అమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. భర్త చనిపోయినా కూలీ పనులు చేస్తూ వెన్నెలను కష్టపడి చదివించింది. నా కల నెరవేరింది తల్లి, నువ్వు చదువుకొని పెద్దదాన్ని అవ్వాలనే నా ఆశ నెరవేరింది అని ఆమె వెన్నెల తల నిమిరింది. వెన్నెలపాడు ప్రభుత్వ పాఠశాలలో చిన్న పిల్లలందరూ వెన్నెల దగ్గర ట్యూషన్కి వచ్చేవారు. సాయంత్రం వేళలో చెట్టు కింద ఉన్న బండపైన కూర్చుని వాళ్ళకి అన్నీ నేర్పేది. ఆమె చెప్పే విధానం వాళ్ళకి చాలా నచ్చేది. వెన్నెల క్లాసులో పిల్లలు అల్లరి ఉండేది కాదు. అంతా శ్రద్ధగా వినేవారు. టీచర్, పెద్దయ్యాక నేను మీలాగే పంతులవుతాను అనే పిల్లల మాటలు వింటుంటే వెన్నెల మనసు ఆనందంతో ఉప్పొంగిపోయేది. తన కలకి అవి మరింత బలం చేకూర్చేవి. నువ్వు హైదరాబాద్కి వెళ్ళిపోవాలి వెన్నెల, అక్కడే నీకు మంచి అవకాశం దొరుకుతుంది. నువ్వు కంటున్న కలలన్నీ అక్కడే నిజమవుతాయి అంది సుమ ఒక్కరోజు. వెన్నెల కొద్దిసేపు మౌనంగా ఆలోచించింది. అంత దూరం వెళ్ళాలంటే భయమే సుమ. అమ్మని వదిలి ఎలా వెళ్ళేది? పైగా నాకు సిటీ అలవాట్లు లేవు. ఇంగ్లీష్ కూడా అంతంత మాత్రమే అంది నిస్సహాయంగా. అవన్నీ నేర్చుకోవచ్చు వెన్నెల, నీ టాలెంట్ చూసి వాళ్ళే నిన్ను పిలుస్తారు. నువ్వు బీఈడీలో టాపర్వి కదా అని సుమ ఆమెకు ధైర్యం చెప్పింది. కొన్ని రోజులు గడిచాయి. లక్ష్మీ అమ్మకు వెన్నెలకు పెళ్లి చేయాలనే ఆలోచన వచ్చింది. ఎంత చదువుకున్నా అమ్మాయికి పెళ్లి చేసి పంపించటం నా బాధ్యత అని ఆమె బంధువులతో చెప్పింది. ఒకరోజు హైదరాబాద్ నుండి ఒక సంబంధం వచ్చింది. ఆ అబ్బాయి పేరు అర్జున్, సాఫ్ట్వేర్ ఇంజనీర్. హైదరాబాద్లో పెద్ద కంపెనీలో పనిచేస్తున్నాడని చెప్పారు. లక్ష్మీ అమ్మకి మొదట భయం వేసింది. అంత పెద్దోళ్ళు సిటీలో ఉండేవాళ్ళు మన పల్లెటూరు పిల్లని ఎలా చూస్తారో ఏమో అని. కానీ సంబంధం తీసుకొచ్చిన బంధువులు అబ్బాయి చాలా మంచివాడు, వాళ్ళకి సాంప్రదాయాలంటే గౌరవం ఉంది అని నమ్మబలికారు. అర్జున్ కుటుంబం వెన్నెలను చూడటానికి వెన్నెలపాడు వచ్చింది. అర్జున్ తల్లి పద్మావతిదేవి, తండ్రి తమ్ముడు రవి వచ్చారు. పద్మావతి గారు కొంచెం అహంకారంగా ఉన్నట్లు అనిపించినా అందరూ బాగానే మాట్లాడారు. అర్జున్ మాత్రం చాలా ప్రశాంతంగా పెద్దగా మాట్లాడకుండా ఉన్నాడు. వెన్నెలకు అర్జున్ను చూస్తే కొంచెం భయం, మరి కొంచెం గౌరవం కలిగాయి. అర్జున్ ఆమెను ఒక్కసారి చూసి తలదించుకున్నాడు. పెద్దలందరూ మాట్లాడుకున్నారు. వెన్నెల, అర్జున్ కొద్దిసేపు పక్కనే కూర్చున్నారు. మీరు టీచర్ అవ్వాలనుకుంటున్నారు కదా అని అడిగాడు అర్జున్. అవును అంది వెన్నెల నెమ్మదిగా. మంచిది, ఈ రోజుల్లో చదువుకున్న వాళ్లకు కొదవలేదు అన్నాడు అర్జున్. ఆ మాటతో వెన్నెల మనసులో ఒక రకమైన భావన కలిగింది. అతను తన కలను గౌరవిస్తున్నాడా లేక తక్కువ చేస్తున్నాడా అని అర్థం కాలేదు. వెన్నెలకి హైదరాబాద్ వెళ్ళటం, అక్కడ బడిపంతులుగా పనిచేయటం అనే ఆలోచన ఒకవైపు, ఈ పెళ్లి మరోవైపు ఒక పెద్ద మలుపు తిరుగుతున్నట్లు అనిపించింది. పెళ్లికి తన ఇష్టం లేదని చెప్పాలంటే భయం. అమ్మ కళ్ళలో ఆనందం చూసి ఏమీ మాట్లాడలేకపోయింది. ఈ పెళ్లి వద్దంటే అమ్మ బాధపడుతుంది. పైగా సిటీకి వెళ్ళే అవకాశం కూడా దీనివల్ల దొరుకుతుంది కదా అని మనసులో సర్దుకుంది. కొన్ని రోజులకు పెళ్లి నిశ్చయమయ్యింది. ఊరంతా పండగ వాతావరణం. వెన్నెల ఇంట్లో సందడి నెలకొంది. పెళ్లి పత్రికలు పంచటం, పందిరి వేయటం, బంధువుల రాకతో ఇల్లంతా కలకలలాడింది. వెన్నెల మనసులో మాత్రం ఒకటే ఆలోచన, కొత్త జీవితం ఎలా ఉంటుంది? నా కలలు నిజమవుతాయా? పెళ్లి రోజు రానే వచ్చింది. ఊరంతా వెన్నెల అందాన్ని చూసి ముగ్ధులయ్యారు. సాంప్రదాయబద్ధంగా అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. అర్జున్ వెన్నెల పక్కపక్కన కూర్చున్నారు. వారిద్దరి మధ్య ఒక కొత్త ప్రయాణం మొదలైంది. అర్జున్ మౌనంగా ఉన్న వెన్నెల చేతిని పట్టుకున్నప్పుడు ఆమెకు ఒక రకమైన భరోసా కలిగింది. మరుసటి రోజు అత్తవారింటికి వెళ్లే సమయం ఆసన్నమైంది. లక్ష్మీ అమ్మ వెన్నెలను గట్టిగా కౌగులించుకుని ఏడ్చింది. అమ్మా, నువ్వేడవకు, నేను నిన్ను తరచుగా వచ్చి చూస్తూ ఉంటాను అని వెన్నెల తల్లికి ధైర్యం చెప్పింది. సుమ కూడా కళ్ళనీళ్ళు పర్యంతమయ్యింది. ఎప్పుడు మర్చిపోకు వెన్నెల, నువ్వు హైదరాబాద్ వెళ్ళిపోయినా మన స్నేహం అలాగే ఉంటుంది. నీ కలని సాధించు అని చెప్పింది. వెన్నెల కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. తన చిన్నప్పటి జ్ఞాపకాలు, ఆటలు, చదువులు, అమ్మ ప్రేమ అన్నీ ఒకేసారి గుర్తుకు వచ్చాయి. వాటిని వదిలి వెళ్ళటం చాలా కష్టంగా అనిపించింది. కానీ తన ముందున్న కొత్త జీవితం, కొత్త అవకాశాలు ఆమెను ముందుకు నడిపించాయి. అర్జున్ కారులో హైదరాబాద్కు బయలుదేరారు. పల్లెటూరును దాటి, పొలాలను దాటి నగరం వైపు ప్రయాణం సాగింది. క్రమంగా చుట్టూ ఇటుకలు ఇల్లు కాస్త ఎత్తైన భవనాలుగా మారాయి. పచ్చదనం తగ్గి వాహనాల రణగుణ ధ్వని పెరిగింది. వెన్నెలకి ఏదో తెలియని భయం పట్టుకుంది. ఈ మహానగరం తనని ఎలా స్వాగతిస్తుంది? అర్జున్ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు.
అది ఒక పెద్ద అపార్ట్మెంట్. వెన్నెలకు కళ్ళ ముందే ఒక కొత్త ప్రపంచం కనిపించింది. అపార్ట్మెంట్ లోపల పెద్ద హాలు, ఆధునికమైన ఫర్నిచర్, ఇదంతా చూస్తుంటే వెన్నెల కొద్దిగా కంగారు పడింది. గ్రామంలో తామున్న చిన్న పెంకుటిల్లు, పెరట్లో చెట్లు, ఇవన్నీ ఎంత భిన్నంగా ఉన్నాయో అనిపించింది. పద్మావతి గారు ముఖంపై చిరునవ్వు లేకుండానే లోపలికి రమ్మని సైగ చేశారు. చూడు వెన్నెల, ఇది హైదరాబాద్. ఇక్కడ అన్ని పద్ధతులు వేరు. నువ్వు వాటిని అలవాటు చేసుకోవాలి అని మొదటి మాటలోనే ఒక హెచ్చరిక చేశారు. వెన్నెల తల ఊపింది. అప్పటికే ఆమె మనసులో ఏదో తెలియని భారం మొదలైంది. గ్రామంలో ఆమెకు లభించిన గౌరవం, ఆప్యాయత ఇక్కడ దొరుకుతాయా అన్న ప్రశ్న ఆమె మనసులో ముదిలింది. రవి, అర్జున్ తమ్ముడు, చాలా ఉత్సాహంగా కనిపించాడు. వదిన, సుస్వాగతం, welcome to our home అని నవ్వుతూ పలకరించాడు. అతని మాటలు వెన్నెలకు కొంచెం ఊరటనిచ్చాయి. అర్జున్ మాత్రం ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయాడు. తన భర్త తనతో మాట్లాడకపోవటం వెన్నెలకు కొంచెం నిరాశ కలిగించింది. మొదటి రాత్రి వెన్నెల నిద్రపట్టలేదు. కొత్త వాతావరణం, తెలియని మనుషులు, ఆమె మనసులో భవిష్యత్తు గురించి ఎన్నో ప్రశ్నలు. తన కలను పక్కన పెట్టి ఈ కొత్త జీవితానికి అలవాటు పడగలనా? సిటీ లైఫ్, ఇంగ్లీష్, అత్తగారి అంచనాలు ఇవన్నీ తనను భయపెట్టాయి. పల్లెటూరులో తాను స్వచ్ఛంగా, స్వేచ్ఛగా బతికింది. ఇక్కడ తను స్వేచ్ఛకు సంకెళ్ళు పడతాయా అని ఆలోచించింది. పద్మావతి గారు మరుసటి రోజు నుంచి తన అసలు స్వభావాన్ని చూపించడం మొదలుపెట్టారు. వెన్నెల, ఈ ఇంట్లో కొన్ని పద్ధతులుంటాయి. ఉదయం ఆరు గంటలకల్లా లేచి స్నానం చేసి పూజ చేయాలి. టిఫిన్, లంచ్ నువ్వే చూసుకోవాలి. మా ఇంట్లో పని మనిషి లేదు అన్నారు కరాఖండిగా. వెన్నెల ఎప్పుడూ ఇంటి పనులు చేసేది. కానీ ఇంత కఠినంగా ఆదేశాలు వినటం ఆమెకు అలవాటు లేదు. సరే అత్తయ్య అంది నెమ్మదిగా. కిచెన్లో ఆధునిక పరికరాలు చూసి వెన్నెలకు ఏం చేయాలో పాలుపోలేదు. Micro oven, dish washer, mixie ఇవన్నీ ఆమెకు కొత్త. పద్మావతి గారు ఆమెను చూసి, ఏమిటి వెన్నెల, బీఈడీ చదివానన్నావు, ఇవి కూడా వాడటం రాదా? ఎంత చదువుకున్నా వంట చేయడం రాకపోతే ఏం లాభం అని వ్యంగ్యంగా మాట్లాడారు. వెన్నెల సిగ్గుతో తలదించుకుంది. ఒకరోజు అర్జున్ ఇంటికి తిరిగి రాగానే వెన్నెల టీ తెచ్చి ఇచ్చింది. అర్జున్, మీరు ఈరోజు ఆఫీస్లో ఎలా ఉన్నారు అని అడిగింది. అర్జున్ టీ తాగుతూ బాగుంది అని ఒక్క మాటలో సమాధానం చెప్పాడు. వెన్నెల అతనితో మాట్లాడటానికి ప్రయత్నించినా అతను తన పనిలో నిమగ్నమైపోయాడు. అతని దూరం వెన్నెలకు మరింత బాధ కలిగించింది. ఇంతకాలం మా ఇంట్లో అందరూ నన్ను ఎంత ఆప్యాయంగా చూసేవాళ్ళు, ఇక్కడ నాకు తోడు ఎవరు అని ఆమె మనసులో అనుకుంది. లక్ష్మి అమ్మకు ఫోన్ చేసింది. అమ్మ, ఇక్కడంతా బాగుంది అని అబద్ధం చెప్పింది. తన బాధను తల్లికి చెప్పి ఆమెకు బాధ పెట్టడం ఇష్టం లేక ఫోన్ పెట్టేసి తన గదిలోకి వెళ్ళి మెల్లగా ఏడ్చింది. పల్లెటూరులో తాను ఎంత స్వేచ్ఛగా ఉండేదో, ఎంతమంది ఆప్యాయతో ఉండేవాళ్ళో గుర్తు చేసుకుంది. ఒకరోజు పద్మావతి గారు వెన్నెలతో, నీ బీఈడీ సర్టిఫికేట్ నాకు ఇవ్వు, పని పడుతుంది అన్నారు. వెన్నెల తన సర్టిఫికేట్ను ఆమెకు ఇచ్చింది. పద్మావతి గారు దానిని ఒక లాకర్లో పెట్టి తాళం వేశారు. నువ్వు ఇప్పుడు ఈ ఇంటి కోడలివి, నీకు ఉద్యోగం ఎందుకు? మా అర్జున్ సంపాదన చాలదా అని అడిగారు. వెన్నెల నోట మాట రాలేదు. తన కలని అలా లాకర్లో బంధించినట్టు అనిపించింది. హైదరాబాద్లో వెన్నెల జీవితం ఒక కొత్త సవాలుగా మారింది. ప్రతినిత్యం కొత్త విషయాలు నేర్చుకోవాలి, ఇంగ్లీష్ మాట్లాడటానికి ప్రయత్నించాలి, అత్తగారి మాటలను భరించాలి. అర్జున్ దూరంగా ఉండటం ఆమెను మరింత ఒంటరిని చేసింది. కానీ తనలో ఉన్న ఏదో తెలియని శక్తి ఆమెను ముందుకు నడిపింది. సమస్యలన్నింటినీ ఎదుర్కొని నేను బడిపంతులుగా మారాలి అనే పట్టుదల ఆమె మనసులో బలంగా నాటుకుంది. ఇదండి పార్ట్ వన్. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.